సంస్కృత సుభాషితం అనువాద పద్యం 233. సేకరణ, పద్యరచన సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: శరీర పోషణార్థి సన్ య ఆత్మానం దిదృక్షతి గ్రహం దారుధియా ధృత్వా నదీం తుర్తుం స గచ్చతి, నదీం తుర్తుం స గచ్చతి. భావం: ఎవడు శరీర పోషణలో ఆసక్తి కలిగిన వాడయ్యుండి ఆత్మదర్శనాన్ని నిరీక్షిస్తాడో అతడు మొసలిని కొయ్యముక్క అని పట్టుకొని నదిని దాటటానికి ప్రయత్నం చేసేవాడు సుమా. ఎవడు దేహ పోషణ ఎందె ఇష్టుడగుచు ఆత్మదర్శనాకాంక్షుడై ఆశపడునో అతడు మొసలిన్ కొయ్య ముక్కనుచు భ్రమసి నదిని దాటగ యత్నించు నరుడు సుమ్మీ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.